Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఫ్లెక్స్ సీడ్స్ జెల్ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందైతే హాట్ వాటర్ పెట్టేసుకోవాలి గ్యాస్ పైన. అవి మంచిగా కొంచెం వామ్ అయిన తర్వాత flax seeds 3 table spoon big spoon అనమాట, దాంతో తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇందులో వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. వామ్గా ఉన్నప్పుడు యాడ్ చేస్తే అవి అన్నవి చాలా మంచిగా వస్తుంది జెల్ అన్నది. కూల్ వాటర్లో వేస్తే అంత పర్ఫెక్ట్గా రాదనమాట. సో ఈ విధంగా కొంచెం ఇలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ మిక్స్ చేస్తూనే ఉండాలి. తర్వాత ఈ విధంగా వస్తుంది. అప్పుడు మనం మొత్తం సిమ్లో పెట్టేసుకొని గ్యాస్ ఒక 15 మినిట్స్ ఇలానే మసలనివ్వాలన్నమాట. అప్పుడు జెల్ కరెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. 15 మినిట్స్ అండి. 15 మినిట్స్ తర్వాత జెల్ పర్ఫెక్ట్ టచ్చర్కి వస్తుంది. అప్పుడు హీట్గా ఉన్నప్పుడే మనం ఇలా టీ జాలి కంటైనర్ తోటి మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చేసేసి మంచిగా జెల్ తీసేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. కూల్ అయిన తర్వాత అయితే మనము వడకట్టినా కూడా జెల్ అన్నది రాదు, ఎందుకంటే చాలా థిక్ అయిపోతుంది జెల్. అప్పుడు మనకు రావడానికి ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను ఒరిజినల్ అలోవెరా కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ అంతా యాడ్ చేస్తున్నాను, బిగ్ స్పూను. ఇది వేసేసి మంచిగా మిక్స్ చేయాలి. రెండు మిక్స్ అవ్వవు, ఎందుకంటే రెండు జెల్లే కాబట్టి. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత నేను స్టవ్ పైన ఒక 2 మినిట్స్ అలా మిక్స్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా మిక్స్ చేయాలి. ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో చూడండి, ఆ విధంగా పెట్టండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ ఈ జెల్ను మంచిగా మిక్స్ చేయాలి. Aloe vera with flax gel liquid అయిపోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా మిక్స్ అయినట్టు. సో ఈ విధంగా ఒక 2 మినిట్స్ నేను హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత అది కరెక్ట్గా మిక్స్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు కరెక్ట్గా మనం స్విచ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ దీన్ని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత హెయిర్కి అప్లై చేయాలి. అంటే మొత్తం నార్మల్గా అయిపోవాలి, కూల్గా ఉండాలి, అప్పుడే హెయిర్కి అప్లై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? దీనివల్ల మనకి హెయిర్లో యాంటీబయాటిక్ ఫంగస్ పెరుగుతుందన్నమాట. అండ్ ఆల్సో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి హైడ్రోజన్ ఉంటుంది. ఇవన్నీ మన హెయిర్కి చాలా మంచిదన్నమాట. జెల్లీ ప్రొడక్ట్స్ ఏవైనా మన హెయిర్కి చాలా అంటే చాలా మంచిది. అంటే ఫ్లెక్స్ సీడ్స్ కానీ అలోవెరా, ఇంకా నేను చాలామందికి చేయలేదు అది, ఎందుకంటే చాలామంది షాక్ అవుతారేమో అని. బెండకాయ ఉంటుంది కదండి, అది కూడా మనం బాయిల్ చేసి పేస్ట్ చేసి పెట్టుకోవడం వల్ల కూడా హెయిర్ స్మూత్ అవుతుంది, చాలా పెరుగుతుంది, చాలా అంటే చాలా థిక్నెస్ వస్తుంది హెయిర్. అది కూడా ఫ్యూచర్లో చూపిస్తాను నేను. సో ఏ యూట్యూబర్ కూడా చేసినట్టు నేనైతే చూడలేదు. అంటే బేసిక్గా నేను చూడను హెయిర్ గురించి యూట్యూబ్లో, నాకు తెలిసినవే నేను చేస్తాను. అలా నేనైతే గమనించలేదు.
ఇవైతే ఎక్కువగా ఫేమస్ అయిపోయాయి కాబట్టి చాలామందికి తెలుసు, మనం చేసి పెట్టినా కూడా తెలుస్తుంది, అరే అవును వాళ్ళు యూస్ చేశారు కదా, వీళ్ళు చేశారు కదా అని ఒక ఐడియా, ఒక అవగాహన ఉంటుందని చెప్పేసి దీని గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను పెట్టుకున్న ప్రతిసారి షేర్ చేయకపోయినా వీక్లో నేను 3 టైమ్స్ 2 టైమ్స్ అలా పెట్టుకుంటాను. దీన్ని పెట్టుకున్నప్పుడు మీతో షేర్ చేయాలి, నేను యూస్ చేస్తున్నాను మీకు కూడా తెలియాలి అని చెప్పేసి వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మంచిగా నేను ఫస్ట్ ఎప్పుడు మీతో షేర్ చేసేసి ఫస్ట్ టిప్, హెయిర్ పన్నా అన్న దూరం దూరం ఉన్నది తీసుకొని మొత్తం హెయిర్ నాట్స్ అంతా తీసేసుకొని అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం నాట్స్ తీసాను, ఇప్పుడైతే హెయిర్కి అప్లై చేస్తున్నాను. ఎప్పుడు నేను అప్లికేషన్ చేసి ఎందుకు చూపిస్తానంటే టిప్స్ అందరూ చెప్తారు, బట్ మనం చేసి చూపించడం వల్ల వాళ్ళకి తెలుస్తుంది ప్రతి ఒక్కరికి, అరే ఇవి నిజం కాబట్టి వాళ్ళ హెయిర్ పైన అప్లై చేస్తున్నారు కదా అని వాళ్ళకి తెలియడం కోసం మాత్రమే నేను వీడియోస్ నేను అప్లై చేసుకొని చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది టిప్స్ చెప్పి వదిలేస్తారు, అవి నమ్మాలో నమ్మొద్దో చాలామందికి తెలియదు అనమాట. సో ఇలా మనం చేసుకోవడం వల్ల కొంతవరకన్నా నమ్ముతారు అని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను. మీరు ఎవరన్నా నాకు సజెషన్స్ ఏమన్నా ఇవ్వాలనుకుంటే యూట్యూబ్ గురించి కానీ నాకు ఏమన్నా పర్సనల్గా టిప్స్ కానీ చెప్పండి. నేను ప్రతి ఒక్కదానికి రిప్లై ఇస్తాను, నేను రెస్పాండ్ కూడా అవుతాను. మీరు చేసే ప్రతి కామెంట్ నాకు చాలా వాల్యుబుల్. సో ఈ విధంగా అయితే ఓవరాల్ హెయిర్కి అంతా అప్లై చేసుకుంటున్నాను నేను. ఫ్లెక్స్ సీడ్స్ ప్యాక్ అన్నది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. జస్ట్ 10 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనివల్ల హెయిర్ గ్రోత్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. మీరు చాలామంది వీడియోస్ కూడా చూడండి, సెర్చ్ చేసి కావాలంటే. చాలా చేసిన వాళ్ళకు కూడా రిజల్ట్ చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది తెలియని వాళ్ళ కోసం చిన్న ఇన్ఫర్మేషన్. నేను చెప్తున్నాను నాకు అన్నీ తెలుసు అని కాదు, నేను బ్యూటిషియన్ని కాబట్టి నేను అన్నీ తెలుసుకొని తెలిసినవే మీతో షేర్ చేసుకుంటాను, తెలియకుండా అయితే ఏది చెప్పను అనమాట. సో ఆ విధంగా నాకు తెలిసింది నేను మీతోటి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నాను. అందుకే నేను స్పెషల్గా మీతో షేర్ చేసుకోవడానికి కూడా ఇదే కారణం అనమాట. నేను ప్యాక్ జస్ట్ ప్రిపేర్ చేసి అలా పక్కన పెట్టేయచ్చు, అప్లికేషన్ చేసుకొని మరీ చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు తెలుస్తుంది ఈ ప్యాక్ వల్ల రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి నేను వీక్లో 1-2 టైమ్స్ అప్లై చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవే ఇవే ప్యాక్స్ పెడుతున్నారు మేడం ఏంటి అంటే, ఇవే వీటి వల్ల ఎక్కువ హెయిర్ పెరుగుతుందనమాట. అందుకని చెప్పేసి మన హెయిర్కి ఏవి సెట్ అవుతాయో అవే యూస్ చేయండి, సెట్ కానీ అవాయిడ్ చేసేయండి. నేను ఈజీగా ఏవైతే మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో అయ్యే మ్యాక్సిమం మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎక్కువ టైం పట్టేటివి మనకి హౌస్ వైఫ్స్కి సెట్ కాదండి పిల్లలతోటి, అందుకని చెప్పేసి ఈజీ ప్రాసెస్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటివి మాత్రం షేర్ చేస్తున్నాను.
ట్యూస్డే అయితే హెన్నా వీడియో వస్తుంది. ఆల్రెడీ నేను హెన్నా అప్లికేషన్ చేసుకొని ఉన్నాను, అది ఎడిటింగ్ చేసి అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ముందు నేను అప్లై చేసేదాన్ని కదా హెన్నా, అదే ప్యాకెట్ మళ్ళీ యూజ్ చేస్తున్నాను. అది చాలా మంచి బర్గంటి కలర్ వస్తుందండి. నార్మల్ హెన్నాస్ ఏంటంటే అంత ఫుల్ కలర్ అయితే రావు. సో నాకైతే ఇది బాగా సెట్ అయ్యింది కలర్. సో నాకు చాలా నచ్చింది అనమాట. సో అందుకని అదే కంటిన్యూ చేస్తున్నాను. ఎవరికన్నా హెన్నా వీడియో ఇంకెవరన్నా చూడకపోతే డీటెయిల్గా వీడియో చేసి పెట్టున్నాను, వెళ్ళి చూడండి. మళ్ళీ ట్యూస్డే కూడా వీడియో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే నేను మొత్తం ఓవరాల్ హెయిర్కి అంతా ఫ్లెక్సీడ్ జెల్ మొత్తం అప్లై చేసేసుకుంటున్నాను. కొంచెం మెలుగుతే దాన్ని కూడా మనం వేస్ట్ చేయొద్దండి, ప్రోడక్ట్ని అస్సలు వేస్ట్ చేయకండి. దాన్ని నేను ఎలా యూస్ చేస్తానో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మిలిగిన ప్రోడక్ట్ని ఏం చేస్తాను అన్నది కూడా చూడండి, ఎండ్ వరకు చూడండి వీడియో. సో ఈ విధంగా అయితే నేను మంచిగా ఓవరాల్ హెయిర్కి అప్లై చేసేసుకున్నాను, ఎడ్జెస్కి, కార్నర్స్కి మొత్తం నీట్గా. సో ఇంకొక టిప్ ఏంటంటే హెయిర్ ప్యాక్స్ ఏ పెట్టుకున్నా మీరు బాల్కనీస్లో కానీ వాష్రూమ్లో, లివింగ్ ఏరియాస్ ఉంటాయి కదా ఎక్కడన్నా, అక్కడ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఏదన్నా హెయిర్ ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు ఫుల్ గలీజ్ అయిపోతుంది అనమాట. నీట్గా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అవసరం లేదు, ఎక్కడైనా అప్లై చేయొచ్చు. ఎంత నీట్గా అప్లై చేసినా కొంచెమన్నా పడుతుందండి. బట్ మనం బాల్కనీస్లో ఏంటంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఇంట్లో అంటే చాలా చిరాకు అనిపిస్తుంది. సో ఎవరైనా సరే బయట అప్లై చేయడానికి ట్రై చేసుకోండి. నేను బయట చేయడానికి కూడా హెయిర్ టిప్స్ కారణం అదే అనమాట. బయట చేయడం వల్ల చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి, కింద పడ్డా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ప్యాక్స్ మరీ ఎక్కువగా పడతా ఉంటాయి, అవి మనం ఒక క్లాత్ తోటి క్లీన్ చేసేసుకోవచ్చు ఈజీగా బాల్కనీస్లో అయితే. ఇంట్లో అయితే చాలా చిరాకు వచ్చేస్తుంది. సో ఇది ఒక చిన్న టిప్ అనమాట మీ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మొత్తం హెయిర్కి అప్లై చేసేసుకొని నార్మల్గా నేను నాట్ వేసుకుంటే జారిపోతుంది ఆ జెల్ వల్ల. సో అందుకని చెప్పేసి నేను ఏం చేశానో చూడండి, మళ్ళీ నాట్ వేసుకున్నాను. అది ఎలా వేసుకున్నాను, ఎలా పెట్టుకున్నాను అని చెప్పేసి అది కూడా చూడండి. సో I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను ఈ జెల్ గురించి డీటెయిల్గా. ఇంకా ఎవరన్నా వాడకపోయి ఉంటే దీన్ని యూజ్ చేసి చూడండి. ఎక్కువ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు వీక్లో 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ యూజ్ చేయడానికి ట్రై చేయండి. దీన్ని మనము ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో, బట్ ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. హౌస్ వైఫ్స్ అయితే ఎప్పటికప్పుడు ట్రై చేయడానికి చూడండి, ప్రిపేర్ చేసుకోవడానికి. ఎందుకంటే జస్ట్ 10-15 మినిట్స్ కాబట్టి అది పెద్ద మనకు పని కాదు నాకు తెలిసి. సో ఈ విధంగా మళ్ళీ నేను రోల్ చేసేసుకొని నాట్ ఊడిపోతుందనమాట. అందుకని చెప్పేసి ఫ్లెక్సీ జెల్ వల్ల నాకు జారిపోతుందని మళ్ళీ నాట్ వేసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను టైట్గా. ఇంకా 1 అవర్ వరకు కూడా అసలు ఊడిపోలేదనమాట, చాలా మంచిగా ఉండింది not. So చూడండి, నాకు ఇక్కడంతా బేబీ హెయిర్ వచ్చింది అని చూపిస్తున్నాను నేను, అంతే ఏం లేదు. లెంత్ అయితే మీకు తెలుస్తుంది, చూస్తున్నారు కాబట్టి. నన్ను డే 1 నుంచి వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి నా హెయిర్ లెంత్ అర్థమైపోతుంది, ఫస్ట్ ఎంత ఉండింది ఇప్పుడు ఎంత ఉంది అని చెప్పేసి. బట్ అయినా నేను మెజర్మెంట్ చేసున్నా, అది కూడా నేను యాడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే నేను హెయిర్కి అంతే ఓవరాల్గా అప్లై చేసేసుకున్నాను అనమాట.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకేమన్నా నాతోటి మీరు అడగాలనుకుంటే టిప్స్, ఫేస్ టిప్స్ కానీ ఫేస్, బాడీ, హెయిర్ దేని గురించి అయినా నన్ను క్వశ్చన్ చేయొచ్చు. మీరు కింద కామెంట్స్లో నాకు మీరు చెప్తే నేను మీకు రిప్లై ఇస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం ఈ విధంగా నీట్గా అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసిన తర్వాత మనము ఒక 45 మినిట్స్, 45 మినిట్స్ కూడా మీకు కుదరలేదా, హాఫ్ అన్ అవర్ ఉంచుకొని కూల్ వాటర్ తోటి హెయిర్ వాష్ చేసేసుకోండి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఎట్లా అయినా సరే హాట్ వాటర్ అవాయిడ్ చేసేయండి. గ్రీజర్ నుంచి కానీ మనము గ్యాస్ పొయ్యి మీద మనం పెట్టుకున్న వాటర్ కూడా మన హెయిర్కి మంచిది. హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు కుదిరితే కట్టెల పొయ్యి మీద కాగబెట్టుకొని ఆ వాటర్ యూజ్ చేయండి, హెయిర్కి చాలా మంచిదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ప్రోడక్ట్ అయితే చాలా స్మూత్ అవుతుంది హెయిర్. ఎంత రఫ్గా ఉన్న హెయిర్ అయినా ఈ ప్రోడక్ట్ వల్ల స్పెషల్లీ మెయిన్ థింగ్ ఏంటంటే ఇది చాలా స్మూత్ అయిపోతుంది హెయిర్. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ రీగ్రోత్ ఇస్తుంది. చూడండి ఎంత స్మూత్ ఉందో, చాలా స్మూత్ ఉన్నట్టుంది అనమాట. అది మనం టచ్ చేసినప్పుడు మనకు తెలిసిపోతుంది, ఆ స్మూత్నెస్ మన హెయిర్కి కూడా వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ ప్యాక్ డీటెయిల్స్ అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మీకు నాకు కామెంట్ చేసే టైం కూడా లేకపోతే నా ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఫ్లెక్సీడ్ జెల్ గురించి నేను చాలా వీడియోస్ చేస్తున్నాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకొకటి వచ్చేసి ఈ ఫ్లెక్సీడ్ జెల్ మనం మిగిలిపోయింది వేస్ట్ చేయకండి. దాన్ని మన హ్యాండ్స్కి, బాడీకి, ఫేస్కి అప్లై చేయడం వల్ల చాలా మంచి యూజెస్ ఉంటాయి. చాలామందికి తెలీదు, వామ్మో ఇదేంటి ఫేస్కి కూడా అప్లై చేస్తారా? అవునండి, ఫేస్కి కూడా అప్లై చేస్తారు, మంచి రిజల్ట్ ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఇది అన్నమాట చెప్తున్నాను నేను. మళ్ళీ తెలిసిన వాళ్ళు ఎలా అయినా కంటిన్యూ చేస్తారు, తెలియని వాళ్ళ కోసం ఈ జెల్, ఇందులో నేను అలోవెరా కూడా యాడ్ చేశాను. రెండు మన ఫేస్కి మంచిదే అన్నమాట. నేను ఫేస్కి అందుకే అప్లై చేసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. చెప్పి వదిలేయచ్చు, బట్ చెప్పి వదిలేస్తే వాళ్ళకేంటి చెప్పారు అనుకుంటారు. బట్ చేసి చూపిస్తే మీకు తెలుస్తుంది, ఓకే ఇది ఫేస్కి అప్లై చేయొచ్చు కాబట్టి తను అప్లై చేసింది అని చెప్పేసి మీ అందరికీ తెలుస్తుంది అని చెప్పి. ఫేస్ చూడండి, నేను అప్లై చేసిన 1-2 మినిట్స్కే నా ఫేస్ చూడండి ఎంత ఫ్రెష్ లుక్ వచ్చిందో, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇంకా మనం ఫ్లెక్స్ సీడ్స్ ఉంటాయి కదా, వాటిని నానబెట్టి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని అప్లై చేస్తే కూడా ఇంకా మంచి రిజల్ట్ చూస్తారు. జెల్ కూడా యూజ్ చేయొచ్చు, ఆ పేస్ట్ని పెడితే ఇంకా ఎక్కువ ట్యాన్ రిమూవ్ అవుతుంది, గ్లో వస్తుంది, మంచి షైన్ ఉంటుంది, చాలా మంచి యూజెస్ ఉన్నాయండి. ఇంకా యాక్నే ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది జెల్. ట్రై చేసి చూడండి. యాక్ని పోయిన తర్వాత మార్క్స్ ఉంటాయి కదా, చాలా పెద్ద పెద్ద మార్క్స్, అవి కూడా మనకి పోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. బ్లాక్ స్పాట్స్ ఉంటాయి, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి చాలామందికి. అవి కూడా ఇది ఫ్రీక్వెంట్గా మనం చేయడం వల్ల మంచి రిజల్ట్ చూస్తారు. వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ ఈ జెల్ని అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ అలా డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిన తర్వాత కూల్ వాటర్ తోటి వాష్ చేసేసుకొని జస్ట్ మాయిశ్చరైజర్ అయినా మీరు డే క్రీమ్ ఏది వాడతారో అది యూజ్ చేసేస్తే సరిపోతుంది. సో నేను అప్లై చేసుకొని మసాజ్ చేసుకుంటున్నా కదా, ఈ విధంగా చేసుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా అవుతుంది. స్పెషల్లీ ఈ సమ్మర్లో ఇలాంటి జెల్ మన స్కిన్కి చాలా అంటే చాలా అవసరం అనమాట.
మ్యాక్సిమం ఎవరైనా సరే సన్ స్క్రీన్ అప్లై చేయలేము మేము అనుకున్న వాళ్ళు ఇలాంటి జెల్ బేస్ క్రీమ్స్ యూస్ చేయండి. మన స్కిన్ అలా గాలికి వదిలేయొద్దండి. ఎందుకంటే వర్కింగ్ గర్ల్స్ కానీ, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ, హౌస్ వైఫ్స్ అయినా క్రీమ్స్ అన్నీ వాడాలి, డే క్రీమ్స్. ఎందుకంటే మన స్కిన్ని డైరెక్ట్ సన్ కానీ డస్ట్ కానీ అన్నీ మన డైరెక్ట్ మన స్కిన్ మీద పడకూడదు అనమాట. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఇన్ కేస్ ఫ్యూచర్లో మన స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే కంపల్సరీ సన్ స్క్రీన్ మెయింటైన్ చేయండి. ఇంట్లో ఉండే వాళ్ళు ఇలాంటి జెల్లలైనా అప్లై చేయండి. ఇది కూడా మేము అప్లై చేయలేము అనుకున్న వాళ్ళు మాయిశ్చరైజర్ అప్లై చేసి దాని మీద పౌడర్ అన్నా వేసుకోండి ఫ్రెండ్స్. చిన్న టిప్ అనమాట ప్రతి ఒక్కరికి. ఇది ఆర్డర్ కాదు, రిక్వెస్ట్. చేయలేని వాళ్ళు వదిలేసేయండి. మేము చేయగలము, మన స్కిన్ బాగుండాలి, మేము బాగా కనిపించాలి అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఇవి ఫాలో అవ్వండి. ఇవన్నీ కూడా మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఫేస్ వాష్ తర్వాత రోజ్ వాటర్ అప్లై చేసి మాయిశ్చరైజర్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నార్మల్గా అయితే స్కిన్ వదిలేయొద్దండి. ఓకేనా? రింకుల్స్ వస్తాయి, ముడతలు వస్తాయి. అవన్నీ వచ్చిన తర్వాత మనం ఎంత కష్టపడ్డా అవి పోవు అన్నమాట. స్కిన్ హెల్తీగా ఉన్నప్పుడే మనం మెయింటైన్ చేస్తే అది ఇంకా హెల్తీగా ఉంటుంది. ఏదైనా సరే మనం అవి బాగున్నప్పుడే అలానే మెయింటైన్ చేసుకోవాలి. అవి మొత్తం పాడైపోయిన తర్వాత మనం వాటిని మనం ఎంత బాగు చేయాలన్నా చేయలేమన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చెయ్యగలిగినా అవి బాగాలేనట్టే ఉంటాయి, what ever. ఓకేనా? స్కిన్, హెయిర్, బాడీ, ఎనీథింగ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నా ఫేస్ చూడండి ఎంత గ్లో వచ్చేసిందో. నా ఫేస్ లైవ్లో మీకు రిజల్ట్ చూస్తే తెలుస్తుందని చెప్పేసి నేను అప్లై చేసుకొని మసాజ్ చేసుకొని మీతోటి షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా రిజల్ట్ కనిపించిందా నా ఫేస్లో? కనిపిస్తే నాకు కింద కామెంట్ చేయండి. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఆల్సో నా వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకి, ఇది వింటారు కాబట్టి ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. సో మీరు నన్ను ఫాలో అవ్వడం వల్లనే నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతున్నాను. సో మిగతా జెల్లను నేను హ్యాండ్స్ కూడా అప్లై చేసేసాను. అది కూడా మంచిగా డ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను కూల్ వాటర్ తోటి మంచిగా హ్యాండ్స్, ఫేస్ వాష్ చేసేసుకుంటాను. చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ హెన్నా వీడియో అప్లోడ్ చేస్తాను కదా, అందులో చూడండి నా స్కిన్ ఎంత డిఫరెన్స్ ఉందో. ఎండాకాలం కాబట్టి మన స్కిన్ చాలా చాలా ట్యాన్ అయిపోతుంది. ఆ ట్యాన్ని మనం ఒక్కసారిగా తీయలేము. సో వీక్లీ 1 or 2 times ఇలా ఫేస్ ప్యాక్స్ అలా మనం మెయింటైన్ చేయడం వల్ల ట్యాన్ని ఒక్కసారిగా తీయలేకపోయినా కొంచెం కొంచెంగా తీయొచ్చు. ఇంకా ట్యాన్ ఎక్కువ ఫామ్ కాకుండా చూసుకోవచ్చు అనమాట. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను నా video. If you like the video please like, share, comment, do subscribe. And ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching. ఇంకా స్కిన్ గురించి కానీ బాడీ గురించి కానీ మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, హెయిర్ ప్యాక్స్, స్కిన్ ప్యాక్స్ ఏవి కావాలన్నా నాకు కామెంట్ చేయండి. చూడండి నా స్కిన్ ఎంత బాగుందో. బాయ్.